వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తుంది, దాంట్లో 3 లక్షలు ఉంటాయి. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాంట్లో కూడా 3 లక్షలు ఉంటుంటే డబుల్ బెడ్రూమ్ మేమే ఇస్తున్నామని చెప్తుండే. 15 కోట్లకు పైగా గ్రామీణ కుటుంబాలకు హర్ ఘర్ జల్ యోజన ద్వారా నల్లా కలెక్షన్లకు కూడా ఇంతకుముందు పైసలు తీసుకుంటురమ్మా.
ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయా?
ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి కదా,
అప్పుడు నల్లా కలెక్షన్ నీళ్ళు తీసుకుంటుండే మనకు, ఇప్పుడు ఫ్రీ ఇచ్చిర్రు.
అప్పుడు నల్లా కలెక్షన్లకు పైసలు తీసుకుంటారు. ఇప్పుడు నల్లా కలెక్షన్లకు బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రధానమంత్రి సురక్ష యోజన అని కట్ చేస్తారమ్మా 20 రూపాయలు. మాసాయిపేట మండలం నాగసాన్పల్లి గ్రామంలో మోదీ గారి సుపరిపాలన సందర్భంగా రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు మోదీ గారి 11 సంవత్సరాల సుపరిపాలన సందర్భంగా మోడీ గారు చేసిన అనేక అభివృద్ధి పనులను వివరిస్తూ రైతుల సంక్షేమం కొరకు PM Kisan Samman Nidhi Yojana కింద ఇచ్చే 6,000 రూపాయలు మరియు రేషన్ బియ్యం మరియు డంప్ యార్డ్లు కానీ, వైకుంఠ ధామాలు కానీ, అంతర్గత సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ, ఇవన్నీ పథకాలు మోడీ గారి ద్వారానే వస్తున్నాయని వివరించడం జరిగింది. ఇంకా దేశంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి గ్రామాలలో ప్రజలందరూ మోడీ గారి పరిపాలనను చాలా మెచ్చుకోవడం జరిగింది. ఇంకా మోడీ గారి గురించి, మోడీ గారి సుపరిపాలన గురించి అనేక విషయాలు గ్రామాల్లో చర్చించడం ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా చర్చించడం జరిగింది.